Welcome to Aadhan news. ఈరోజు ముఖ్యాంశాలు. హైదరాబాద్ రాజీవ్ గాంధీ నగర్ సూరారం కాలనీ కాంగ్రెస్ పార్టీ మహిళా ప్రెసిడెంట్ కాలా దుర్గా ఆదాం న్యూస్ ఛానల్తో మాట్లాడుతూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 10 సంవత్సరాల సీఎంగా కొనసాగుతారు. వారు చేసే మంచి పనులు, వారిచ్చే ప్రభుత్వ పథకాలు ప్రజలు చాలా మెచ్చుకుంటున్నారు. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం చాలా బాగుందని ప్రజలు అంటున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఒకటే మనవి, డబుల్ బెడ్రూమ్ ఇల్లును పేరు మార్చి ఇందిరమ్మ ఇల్లు అని అంటున్నారు. ఇందిరమ్మ ఇల్లు కింద డబుల్ బెడ్రూమ్ ఇల్లును ఇవ్వండి. అలాగే కొంతమంది మున్సిపల్ ఆఫీసులో ఏదన్నా పని చేయమని అడిగితే అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. తెలంగాణలో మీరు చేసే మంచి పనులను చూసి ప్రజలు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉండాలని, ఆంధ్రాలో నారా చంద్రబాబు నాయుడు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలని ఆంధ్ర తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు అని ఆదాం న్యూస్ ఛానల్తో కాంగ్రెస్ పార్టీ మహిళా ప్రెసిడెంట్ కాల దుర్గమ్మ మాట్లాడారు.
పూజలైన నమస్కరించిన రాజు చెప్పాను కనుక ఏమనగా సీఎం గారికి, నేను మహిళా సంఘం ప్రెసిడెంట్ రాజీవ్ గాంధీ నగరు కే దుర్గా 120 జీరన్. నేను ఇప్పుడు మేము సోషల్ వర్క్ చేస్తున్నాము. సోషల్ వర్క్లో మేము డబుల్ బెడ్రూమ్లు అప్లై చేసినాము. గత ప్రభుత్వంలో అప్లై చేసినవన్నీ పక్కన పెట్టి లాటరీ వేస్తానన్నారు. లాటరీలో కొంతమంది తగిలింది, కొంతమంది తగలలేదు. లేబర్ బాగా ఉన్నారు, వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారు. వాటి పరిస్థితి ఏంటి మరి? ఇప్పుడు మా ఇందిరమ్మ పథకాలని పెట్టారు. ఇప్పుడు ఆ ఇందిరమ్మ పథకాలు మీరు ఎప్పుడు ఇల్లులు కడతారు, ఎప్పుడు ఇస్తారు మీరు? అవి ఇప్పుడు కట్టి ఇచ్చేదాకా ఉంటారు, కొంతమంది చచ్చిపోయారు అయ్యి అందులోకి. అందుకే చేత గత ప్రభుత్వంలాగా చెయ్యొద్దు మీరు ఏవిది కూడా. ఇప్పుడు మన ప్రభుత్వం మంచిగా వెళ్ళి మళ్ళీ 10 సంవత్సరాల దాకా మనం ఉండాలంటే ఇప్పుడు ఆ డబుల్ బెడ్రూమ్ ఉన్న మట్టుకు డబుల్ బెడ్రూములు అయ్యే ఇందిరమ్మ పేరు పెట్టేసి ఆ బెడ్రూములు ఇచ్చేసి తర్వాత మీరు కట్టి ఏమన్నా ఉంటే తర్వాత మీరు కట్టి అప్పుడు ఉన్న వాళ్ళకి ఇచ్చేసేయండి. ముందు మట్టుకు ఉన్న మట్టుకి ఇచ్చేసేయండి అదే పేరు పెట్టి. అందుచేత మేము మిమ్మల్ని కోరుతున్నాము. అందుకని ఏంటంటే ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. కొడుకులు చూస్తలేరు, కోడళ్ళు చూస్తలేరు. వాళ్ళ పరిస్థితి ఏంటి? టయానికి పింఛనీళ్ళు పడతలేదు. ఫస్ట్ తారీఖు వచ్చినప్పుడు పింఛనీళ్ళు పడేవి. ఇప్పుడు అయ్యే పింఛనీళ్ళు ఇప్పుడు రెండో నెలలు వచ్చేదాకా పడతలేదు. అందుచేత మా అందరిని దయించి సీఎం గారు మీరు మమ్మల్ని దృష్టిలో పెట్టుకుని మేమేమి ఏంటంటే రానోళ్ళు పింఛనీళ్ళు రానోళ్ళు ఉన్న వాళ్ళని మేమేం చేస్తున్నాం, పైలు పట్టుకెళ్తున్నాం. పైలు పట్టుకెళ్తుంటే రాసి వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళు తీసుకురావచ్చు కదా, మీరెందుకు వచ్చిన అలాంటిటప్పుడు మేము మహిళా సంఘం మేము ఎందుకు మరి? వాళ్ళు లేకలేకే కదా ఇస్తున్నారు మాకు. వాళ్ళే కావాలి, వాళ్ళే చేయాలంటే మా అకౌంట్లు ఏం పడవు కదా, వాళ్ళ అకౌంట్లోనే పడతాయి కదా. అందుచేత వాళ్ళు కూడా రాసి వాళ్ళు కూడా మహిళలని ఒక దృష్టిలో పెట్టుకుని మీరు చెప్పాలి. మేము చెప్పేటప్పుడు మీరు మీకు గురించి మేము ఎంత పోరాడుతున్నామో, మాకు కాంగ్రెస్ పార్టీ అంటేనే లేబర్ పార్టీకి లేబర్ పార్టీది అందుకని. కానీ దయుంచి మా అందరిని దయుంచి డబుల్ బెడ్రూమ్లు ఇందిరమ్మ ఇల్లు కింద చేసి ఉన్న మటుకు ఇచ్చేసేయండి. కట్టి ఉంటారా తర్వాత లీస్టులో ఇద్దరు కానీ. అందు ఇప్పుడు ఏమంటున్నారంటే అందరూ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఎలక్షన్ ముందు ఇవన్నీ కట్టి అప్పుడు ఇస్తామని ఆయన అన్ని అందరూ అంటున్నారు. అలాగేమీ కాదు, ఉన్న మట్టుకు మీరు ఇచ్చేస్తే తర్వాత అవి ఉన్నాయి ఇవ్వచ్చు. ఎప్పటికైనా సరే మన ప్రభుత్వం తెచ్చుకున్నాం కాబట్టి 10 సంవత్సరాలు మళ్ళీ మనమే ఉండాలి. అక్కడేమో చంద్రబాబు గారు అక్కడ మంచి చేస్తున్నారు, ఇక్కడేమో మీరు మంచి చేయాలి అని మేము కోరుతున్నాం. ఎందుకు ఎమ్మెల్యేలు ఎంపీలకు ఇస్తున్నారు, ఎమ్మెల్యేలు ఎంపీలకు ఇస్తున్నారు కానీ ఎవరిని దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి కావాల్సిన వాళ్ళకే వాళ్ళు చేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళనే ఇప్పుడు ఏమన్నా కేటీ గారు ఏం చేశారు, అందరినీ చుట్టేసుకుని ఆయన ఎమ్మెల్యేని అందరినీ ఎంపీలని అందరినీ నమ్ముకుని వాళ్ళ పేరు మీద ఇచ్చి లాటరీలు వేసారు. తగిలిన వాళ్ళకే తగిలి, తగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? అంతే కదా. ఏ కళ్ళు ఎట్టుకుని పాపం అందరూ ఇళ్ళు వస్తాయి లేని వాళ్ళు ఉన్నామని అన్ని చెప్పు అన్ని ఆన్లైన్లో చేసుకుని 10 సంవత్సరాలు మళ్ళీ ఆయన గెలిపించుకున్నాక ఇప్పుడైనా సరే ఇప్పుడు మన ప్రభుత్వం రావాలి, కాంగ్రెస్ రావాలని మీ అందరినీ అందరూ కూడా మనకి మీరు మేలు చేస్తారని మిమ్మల్ని గెలిపించారు. మీరు గెలిపించినప్పుడు మీరు 6 గ్యారెంటీలు అన్నారు. 6 గ్యారెంటీలు అన్నప్పుడు మీరు ఏం చేశారు? ఒకటేమో బస్సు ఇచ్చారు, ఒకరికేమో పింఛనీళ్ళు రావట్లేదు, ఒకరికేమో గ్యాస్ రావట్లేదు, ఒకరికేమో కరెంటు రావట్లేదు. అట్లా మీరు లేవాదేవులు అన్నీ చూసుకుని మన మోగముడిగా నలుగురు ఐదుగురు ఉన్నాం కాబట్టి ఎవరేం చేయాలో కూడా తెలుస్తలేదు. సీఎం గారు మీరు దృష్టిలో చూసుకుని తలకో పని మీరు అప్పచెప్పి మీరు మా మహిళల్ని కొంచెం మీరు చూసి మేము ఎలాగానే కొంచెం మమ్మల్ని గౌరవించి మంచి చెడ్డ అని మాట్లాడేలాగా ఉండాలి. ఇప్పుడు మండల ఆఫీసులకి వెళ్తున్నాం, మున్సిపల్ ఆఫీసులకి వెళ్తున్నాం, ఎవరు కూడా పట్టించుకుంటలేదు. ఆ వస్తాంలే అంటున్నారు. వాళ్ళు వచ్చేదే 11:30కు వస్తున్నారు, మళ్ళీ 1 గంటకు భోజనాలకు వెళ్ళిపోతున్నారు. అందుకని మీరు ఏం చేయాలంటే పంచం పెట్టండి, జీతాల గవర్నమెంట్ జాబ్ వాళ్ళకి పంచం పెట్టండి. ఆ పంచం నొక్కిన వాళ్ళకే జీతాలు పడతాయి కదా. మాలాంటి వాళ్ళు ఎంతసేపు కూర్చుని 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 ఉండాలి? ముసలోళ్ళు పింఛని కానీ వెళ్తుంటే ఆ వత్తలని సమాధానమే సరిగా చెప్తలేదు మాకు. అంతే కాబట్టి మళ్ళీ మన ప్రభుత్వం తెచ్చుకున్నాం కాబట్టి మీరు 10 సంవత్సరాలు ఉండాలి. అంతే కాబట్టి మీరు రైతు భరోసా అన్నారు, వేయలేదు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. 2500 అన్నారు, అవి కూడా వేయలేదు. పింఛనీలు 6000 అన్నారు, ఆ వేసిన కేసీఆర్ వేసినవి వేస్తున్నారు మీరు. ఇవన్నీ మీరు ఎప్పుడు అమలా చేస్తారో ఏంటో మాకు తెలియదు. కానీ చాలా జనాలు ఇబ్బంది అయిపోతుంది, బాగా బాగా ఇబ్బంది అయిపోయి అసలు కొడుకులు ముసలోళ్ళని ఎవరు చూసలేదు, వాళ్ళ పింఛనీలు కూడా సరిగా రావట్లేదు.
అందుకు కాబట్టి పప్పులు ఉప్పులు అన్నీ కూడా రేటు పెరిగిపోయినాయి. నూనె ప్యాకెట్ ఉంటే ఎంత ఉండేది, ఇప్పుడు మొత్తం 170 రూపాయలు అయిపోయింది. అలాంటిది మీ అన్ని దృష్టిలో పెట్టుకుని మహిళల్ని ఒక చూసి మీకు మాలాంటి వాళ్ళని అందరినీ కూడా ఒక చూసి మహిళల్ని ఈ ఫోన్ నెంబర్ చూసుకుని మమ్మల్ని మీరు ఆదరించాలి. అంతేగాని మీరు ఇస్తాను ఇల్లులు కట్టాక ఇస్తామని అంటే ఏమంటున్నారు, మళ్ళీ ప్రభుత్వం వస్తుందనా ఇల్లులు కడుతున్నాడు, అప్పుడు దాకా సచ్చి వాళ్ళు ఎవరో బతికి వాళ్ళు ఎవరో అని అంటున్నారు. అందుకు కాబట్టి ఉన్న ఇల్లులు మీరు అదే ఇందిరమ్మ పేరు పెట్టేసేసి ఆన్లైన్లో ఉన్నాయి కాబట్టి ఇచ్చేసేయండి. తర్వాత మనం కట్టి ఏమన్నా ఉంటే ఎలక్షన్ ముందు మనం ఇచ్చేసామనుకో మళ్ళీ మనమే 10 సంవత్సరాలు ఉంటాము. అంతేగా అక్కడేమో చంద్రనాయుడు బాబు గారు, లోకేష్ గారు మంచిగా చేస్తున్నారు. ఇక్కడ కూడా మీరు పేరు తెచ్చుకోవాలి. అందరి తొత్తుల్లోని మీరు ఎవరేం చేయాలో కూడా నాకు అర్థమవుతలేదు. అందుకు కాబట్టి పింఛనీళ్ళు కూడా మీరు వేయండి, 2500 కూడా వేయండి. అంతే కాబట్టి మళ్ళీ మేము పప్పుల మీద ఉప్పుల మీద కొంచెం రేట్లు తగ్గించి మా మహిళల్ని మీరు చూసి ఆదరించి మాకు ఏదన్నా మా పోస్ట్ ఇవ్వాలి.
ఇప్పుడు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మీకు అన్ని మేలు చేస్తున్నారండి.
ఇప్పుడు మట్టుకైతే పెంచడానికి బాగానే చేస్తున్నారు.
ఇంకేమన్నా చేయాల్సిన ఏమన్నా ఉన్నాయా?
చేయాల్సినవి ఉన్నాయి. 2500 2500 వేయాలన్నారు, వేయలేదు. మళ్ళీ రైతు భరోసా పాపం వాళ్ళకి చాలా ఇబ్బందులు పడుతున్నారు.
గత ప్రభుత్వంలో మీకు మేలు జరిగిందా? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మేలు జరిగిందా మహిళలకు?
ఇప్పుడు కాబట్టి ప్రభుత్వంలో ఏంటంటే కొంచెం టయాన్ని లేట్ అయినా ఆయన వేసేవారు. ఇప్పుడు ఈయన ఇంకేమి వేస్తాను వేస్తాను అంటున్నారు. కొంతమందికి వేసారు, కొంతమందికి వేసారు కాబట్టి రాలేదు కాబట్టి ఆ లోకల్ ఉల్లు చేస్తున్నారు. అందుకు కాబట్టి అందరు తిట్టి బదులు తిడుతున్నారు కదా, ఆ మాటలు ఎందుకు అనిపించుకోవాలి? ముందు ఈ 6 గ్యాలంటీ తీసాక మనం ఉన్నాయి చేసుకోవాలి ఏదైనా.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారండి?
రేవంత్ రెడ్డి గారికి ఒకటే కోరిక మాకు, మా మహిళలందరికీ మాకు గ్రూప్లో కూడా డబ్బులు వడ్డీలు వేస్తానన్నారు, వేయలేదు. మాఫీ చేస్తానన్నారు, వేయలేదు. మేము ఎదురు చూస్తున్నాం, వేస్తున్నాం వేస్తున్నాం అని అంటున్నారు, ఏమీ వేయలేదు. అంతే కాబట్టి మా మహిళలకు కూడా కొంచెం ఏదన్నా మాకు ఒక బిల్లు పెట్టి అన్నది ఆయన ద్వారాగా మాకు ఏదన్నా చెయ్యాలి, ఏదో పోస్టులు అంటే అలాంటివి ఏదన్నా చెయ్యాలి. కానీ మాకు మట్టికి 2500 ముసలోళ్ళకి పింఛనీలు అవన్నీ వెయ్యాలి. మరి ఇప్పుడు రేషన్ కార్డులు ఇస్తున్నారు, ఏదో ఇందిరమ్మ ఇల్లు అంటున్నారు, ఎప్పుడు కట్టేదో ఎప్పుడు చచ్చేదో అది. అందుకు కాబట్టి ఏంటంటే ముఖ్యమైన చెప్పేది ఏంటంటే ఇప్పుడు డబల్ బెడ్రూమ్లు ఉన్నాయి కాబట్టి అయ్యే ఇందిరమ్మ ఇల్లు కింద ఇవ్వాల్సిందే కోరుతున్నాం మేము.